రామారావు గారితో సంభాషణం. వేకువజామున 5 గంటలకు నవరత్న గారింటికి వెళ్లాను. అప్పటికే ఆయన పైల్స్ తిరగేస్తూ తన నిర్మాతలిద్దరితో పిచ్చపాటీ జరుపుతున్నారు. నమస్కారమండి అంటూ గదిలోకి అడుగుపెట్టాను. రండి శ్రీనివాస్ అంటూ సీటు చూపించి మంచి తేనీరు తెప్పించారు. ఆంధ్ర సచిత్రవార పత్రిక పాఠకులకు ఒక చిన్న interview ఇవ్వగలరా అని ప్రశ్నించాను. విత్ ప్లెషర్ అన్నారాయన. నాడు నేడు మద్రాసులో స్టూడియో నడపడం కష్టతరమవుతుందని చెప్పి కార్మికవర్గం ఎప్పటికప్పుడు పెడుతున్న ఇబ్బందులకు తన విచారాన్ని వ్యక్తం చేస్తూ 1950 నుంచి 1962 వరకు ప్రశాంతంగా ఉండిన వైనాన్ని సోదాహరణంగా వ్యక్తం చేశారు. ఆ రోజుల్లో డివోషన్, కాన్సంట్రేషన్ ఉండేది. వాటి స్థానంలో తొందరపాటు, అజాగ్రత్త చోటు చేసుకున్నాయి అన్న రామారావు గారి మాటల్లో ఒక్క శాతం కూడా అసత్యం లేదనిపించింది. యజమానులను ఎంతగానో గౌరవిస్తూ వచ్చిన పనివారు దానికి భిన్నంగా ప్రవర్తించే విధానాన్ని అలవాటు చేసుకున్నారు. కోర్కెలు కోరుతున్నారే గాని దానికి తగ్గట్టు పని చేయగలుగుతున్నారా అంటే నెగటివ్ సమాధానం లభిస్తుంది. పరిశ్రమలో పనిచేసే ప్రతి మనిషి దాని శ్రేయస్సును కాంక్షించే మనస్సును గొనియున్నవాడే సత్ఫలితం వస్తుంది అన్న రామారావు గారి వాదం న్యాయబద్ధమైనదే.